చీకటి వెలుగుల రంగేళి, జీవితమే ఒక దీపావళి అనే పాటలు మనం వినే ఉంటాం. అలానే విస్సన్నపేట మండల కేంద్రంలో ఎన్టీఆర్ కాలనీలో వీధి లైట్ల వెలుగులు ఒక ఇంద్రప్రస్థాన్ని మించి ఉన్నాయి. చాలా సంతోషకరం. ఎన్టీఆర్ జిల్లాలో ఎన్టీఆర్ కాలనీ అంత ఆహ్లాదకరంగా ఉండటం, అది రాత్రి ఎన్టీఆర్ కాలనీలో జరిగిన వినాయక నవరాత్రుల్లో భాగంగా అన్న సంతర్పణ కార్యక్రమానికి వెళ్ళే సమయంలో చూడటం జరిగింది. అది ఆనందదాయకమని చెప్పాలి. అయితే సిద్ధార్థ టెక్నో స్కూల్ నుండి ఎన్టీఆర్ కాలనీ ఎంట్రన్స్ వరకు ఒక 5 స్తంభాలు ఉన్నాయి. 5 స్తంభాలకు లైట్లు లేకపోవటం మూలాన అట్లీస్ట్ 2 లైట్లన్నా వేసి ఉంటే వీధి లైట్లు బాగుండేది. సిద్ధార్థ టెక్నో స్కూల్ లైట్లు కూడా లేకపోవడంతో, ఎంట్రన్స్ లైట్లు వెలగకపోవడంతో నిశితి రాత్రిని పోలి ఉన్నదని చెప్పవచ్చు. ఎందుకంటే వర్షాల మూలాన గోతులు రోడ్లపై ఉన్నాయి, నీళ్లున్నాయి. అదే సమయంలో ఎదుర్కొంటూ వచ్చే వాహనాల వెలుగులో నడిచే పరిస్థితి ఉన్నది తప్ప అంతకుమించి ఏమీ కనపట్టలేదు. అంత దారుణంగా ఉన్నది. ఏదైనా మాట్లాడితే బ్లూ చొక్కా వేసుకున్న వాడిని బ్లూ మీడియా అంటారు, పసుపు చొక్కా వేసుకున్న వాళ్ళని, పసుపు తాడు ఉన్న ఆడపడుచుల్ని ఎల్లో మీడియా అని చెప్పి చెప్పుకునే వ్యవహారం కొంత నడుస్తుంది. అది కరెక్ట్ విధానం కాదు. ఎవరు పనిచేసినా ప్రజల కోసమే. అందులో మీడియా పనిచేసేది అసలు ప్రజానీకం కోసం, ప్రజల సమస్య కోసమే అని తెలుసుకుంటే బాగుంటుంది. ఆ లక్ష్యంగా మాట్లాడటం జరుగుతుంది ప్రస్తుతం Three media YouTube channel మీతో. ఎన్టీఆర్ కాలనీలో రాత్రి 7 దాటాక నడిస్తే తెలుస్తుంది ఏంటనేది. రాత్రి అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి వెళుతున్న సమయంలో Three media YouTube channel చూడటం జరిగింది. వాహనంపై వెళ్లేందుకు అవకాశం ఉన్నది, కానీ నడిచి వెళ్లే వాళ్ళకే, లైట్లు లేని వాళ్ళకే వెలుగు లేకపోవడంతో చాలా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి ఏంటంటే పరిశీలించి ప్రత్యక్షంగా, ఆరోపణ అనుకోకుండా, ఫిర్యాదు అనుకోకుండా, మనసున్న మహారాజులు, అందులో ప్రభుత్వాధికారులు ప్రత్యక్షంగా పరిశీలించి ఆ తర్వాతే ఇది ఆరోపణ, విమర్శ అనేది ఆలోచించి లైట్లు వేస్తారని మనసా వాచా కర్మణ అంతఃకరణ శుద్ధిగా ఆత్మప్రబోధానుసారం Three media YouTube channel కోరటం జరుగుతుంది. నమస్కారాలు.